హాయ్ అండి, welcome to Jakkampudi recipes. ఈరోజు మన రెసిపీస్ వచ్చేసి మూడు రకాల నిలవ పచ్చళ్ళు. మనకి సమ్మర్ స్టార్ట్ అయిందంటే చాలు నిలవ పచ్చళ్ళతో బిజీ బిజీ అయిపోతాం కదా. అలా మూడు రకాల నిలవ పచ్చళ్ళు కావాలి ఏంటనేది సమ్మర్ టైంలో మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. సమ్మరే కాదండి, మనకి సీజన్లో దొరికే దేంతో అయినా సరే ఈజీగా నిలవ పచ్చళ్ళు అనేవి పెట్టేసుకోవచ్చు. అందులో భాగంగానే ముందుగా మామిడికాయ పచ్చడి. మామిడి మామిడికాయ పచ్చడి అంటే మనకి సీజనే గుర్తొస్తుంది కదా. ఈ సమ్మర్లో మనకి స్పెషల్గా పెట్టుకునే ఈ నిలవ ఆవకాయ పచ్చడి అనేది ఎలా పెట్టుకోవాలి ఏంటనేది ఈ వీడియోలో చూసేద్దాం. మనకి సంవత్సరం వరకు కూడా ముక్క అనేది పాడవకోకుండా, కారం అనేది తెల్లబడుకోకుండా ఉండాలంటే ఇలా పక్కా కొలతలతో ఎలా పెట్టుకోవాలి ఏంటనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇలా మామిడికాయలు అనేవి చిన్న రసాలు తీసుకున్నాను అనమాట. నేను ఈ మామిడికాయల్ని వాటర్లో వేసేసి ఒక నాలుగు గంటల సేపు అలా వదిలేయాలండి. తర్వాత తీసి శుభ్రంగా ఒక పొడి క్లాత్ తీసుకొని శుభ్రంగా తడి లేకోకుండా శుభ్రంగా తుడిసేయాలన్నమాట. ఇలా తుడిచేసుకున్న తర్వాత ఎక్కడ కూడా కొంచెం కూడా తడి అనేది ఉండకూడదు. వీటిని మీకు కావలసిన సైజులో ముక్కలు అనేవి కొట్టేసుకోవాలి. చూడండి, పైన ఉన్న ఈ ముచ్చుకు కూడా కట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి ఈ సైజులో ముక్కలు అనేవి నేను కట్ చేశాను. వీటిపైన ఉన్న ఆ పొట్టు కానీ, అలాగే మళ్ళీ ఇందులో జీడి అనేది ఉంటుందండి, ఆ జీడి కూడా తీసేసి శుభ్రంగా తుడిచేసిన తర్వాత ఫ్యాన్ కింద ఒక గంట సేపు ఆరబెట్టేయండి. మీరు ఫ్యాన్ కింద ఆరబెట్టడం ఇష్టం లేకపోతే ఎండలో ఒక గంట సేపు ఆరబెట్టారంటే మనకి ముక్క అనేది సంవత్సరం వరకు కూడా చీకిపోదు, అలాగే చాలా రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ఇప్పుడు నీకు గిన్నె కొలతల్లో చూపిస్తున్నానండి. ఇదిగోండి ఈ బౌల్ అనేది తీసుకుని రెండు బౌల్స్ వరకు నాకు ఈ ముక్కలు అనేవి అయినాయి అనమాట. అదే బౌల్తో మనం హాఫ్ కప్పు వరకు, అంటే మనకి నాలుగు రెండు కప్పుల వరకు అయినాయి కాబట్టి నాలుగో వంతు అంటే ఒక హాఫ్ కప్పు వరకు కారం అనేది తీసుకోవాలి. మనం హాఫ్ కప్పు కారం తీసుకుంటే పావు కప్పు వరకు సాల్ట్ అనేది ఇందులో యాడ్ చేసుకోవాలి. మీరు కొట్టిన సాల్ట్ అయినా ఉంటే సరే అదైనా యాడ్ చేసుకోవచ్చు. నేను మొత్తం సాల్ట్ యాడ్ చేయడం అనేది కొంచెం తీసి పక్కన పెట్టానండి. మనకి మూడో రోజు తిరగ కలిపేటప్పుడు ఒకవేళ సరిపోకపోతే ఆ రోజు యాడ్ చేసుకోవచ్చు. అలాగే మెంతులు ఆవాలని రెండు కలిపి నేను ఒక పదిహేను గ్రాముల వరకు తీసుకుని ఇలా పౌడర్ చేసుకున్నాను అంటే ఒక హాఫ్ కప్ వరకు మెంతులు పౌడర్, ఆవు పౌడర్ రెండు కలిపి యాడ్ చేసుకోవాలి. పసుపు వచ్చేసి ఒక రెండు టీ స్పూన్లు, వెల్లుల్లిపాయ రెబ్బలు వచ్చేసి ఒక పది లైట్గా దంచి యాడ్ చేసుకోవాలి. పల్లీ నూనె వచ్చేసి ఒక హాఫ్ కప్ వరకు యాడ్ చేశాను. నేను కప్పు కొలతల్లో చెప్తున్నాను కాబట్టి మీకు ఇలా చూపిస్తున్నాను అనమాట. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అన్నిటినీ కూడా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా బాగా కలిపేసుకొని మీకు జాడీ ఉంటే జాడీ, లేకపోతే ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలోకైనా సరే ఈ పచ్చడి అనేది ఎత్తేసుకోవచ్చు అనమాట. మూడో రోజున మాత్రం జాడీలో మాత్రమే నిల్వ చేసుకోవాలి. మీరు ప్లాస్టిక్ డబ్బాల్లో వేరే ఎందులో పచ్చడి అనేది పెట్టారంటే అది పాడైపోయే అవకాశం ఉందన్నమాట. అందుకే జాడీలో వరకు మాత్రమే మనం ఈ పచ్చడి అనేది నిల్వ చేసుకోవాలి. చూడండి, ఇలా జాడీలోకి తీసేసుకున్న తర్వాత మూడో రోజు మనకి తిరగ కలిపేసిన తర్వాత ఇదిగోండి ఇలా బేసిన్లోనూ మనకి ఈ కారం ఓట అనేది ఉంటుందన్నమాట. మా చిన్నప్పుడు మా బామ్మ పచ్చడి మొత్తం కలిపేసిన తర్వాత ఇలా ఓట లాస్ట్లో మిగిల్చి వేడి వేడి అన్నం అందులో వేసి ముద్దలు కలిపి తల ఒక ముద్ద పెట్టేదన్నమాట. మేము ముద్దల కోసం పోటీ పడుతూ మరీ లాగించేసేవాళ్ళము. ఆ రోజులో ఆ పచ్చడి అన్నం అనేది చాలా టేస్టీగా ఉండేది. మరలా ఆ రోజులు వస్తే బాగుండు అనిపించేలా ఉందన్నమాట. మీరు కూడా మీకు ఏమైనా స్వీట్ మెమరీస్ ఉంటే మీరు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసుకోండి. అలాగే సీజన్తో పని లేకోకుండా మనకి పచ్చిమిరపకాయ నిలవ పచ్చడి అనేది కూడా ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. చూడండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. మనకి పెరుగు అన్నంలో అయినా వేడి వేడి అన్నంలో అయినా సరే చక్కగా పచ్చిమిరపకాయ ఒక్కటి వేసుకొని కొంచెం ఊట వేసుకొని కలుపుకొని లాగించేయచ్చు అనమాట. అంత రుచిగా ఉంటుంది. ఒక వంద గ్రాముల వరకు చింతపండు అనేది పిక్కలో పైన ఉన్న ఆ ఈకలో లేకోకుండా తీసి ఇలాగ నానపెట్టేసుకోండి. వేడి వాటర్ పోసి నానపెట్టుకుంటే మీకు తొందరగా నానిపోతుంది. ఒకవేళ మీ దగ్గర వేడి వాటర్ లేకపోయినా మామూలు వాటర్తో అయినా సరే కొంచెం ఎక్కువ టైం పడుతుంది అనమాట నానడానికి. ఇలా నానబెట్టేసిన తర్వాత ఇదిగోండి ఇలా రసం అనేది తీసేయండి. ఇలా చిక్కటి రసం తీసేసి ఒక బౌల్లోకి ఈ రసం మొత్తాన్ని కూడా ఇలా వడకట్టేసుకోండి. ఇలా వడకట్టేసుకున్న తర్వాత గ్యాస్ పైన పెట్టేసి దగ్గరికి చిక్కగా కుక్ చేసేసుకోవాలన్నమాట. నేను ఇందులో ఉప్పు కానీ పసుపు కానీ ఏమి యాడ్ చేయలేదండి. ఇలా రసం తీసేసి ఈ రసాన్ని గ్యాస్ పైన పెట్టేసి కుక్ చేసేసాను. ఇంకోండి పచ్చిమిర్చి వచ్చేసి మనం లావు పచ్చిమిరపకాయలైనా తీసుకోవచ్చు, లేదా ఇలాగా కొంచెం తెల్లగా లావుగా ఉన్న పచ్చిమిర్చి అయినా తీసుకోవచ్చు. మరి సన్నగా ఘాటు ఎక్కువగా ఉన్న పచ్చిమిర్చి అయితే మనకు పనికిరావు. ఈ పచ్చిమిర్చి తీసుకొని ఇలా ఘాట్లు పెట్టేసుకొని నాలుగు వైపులా కూడా ఇందులో ఉన్న ఈ గింజలు ఉంటాయి కదండి, గింజలు తీసేయండి. ఎందుకంటే నేను నేను ఇప్పుడు ఇవి కొంచెం సన్న పచ్చిమిర్చే కదండి, మరీ లావు పచ్చిమిర్చి కాకపోయినా అందుకని ఇవి కొంచెం ఘాటు ఎక్కువ ఉంటాయని ఇందులో ఉన్న గింజలు మొత్తాన్ని కూడా తీసేసాను అనమాట. మరి సన్న ప పచ్చిమిరపకాయలు అయితే మనకు పనికిరావు. లావు పచ్చిమిర్చి అయితే మనం ఈ గింజలు కూడా తీసే పని ఉండదు బజ్జి మిరపకాయలకి. ఇలా ఘాట్లు పెట్టేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోండి. తడి లేకోకుండా చూసుకోవాలన్నమాట. మనకి ఎక్కువ రోజులు నిలవ ఉండాలంటే తడి అస్సలు తగలకూడదు. ఇదిగోండి మొత్తం కూడా తీసేసి ఒక ప్లేట్లోకి పెట్టేసాను నేను. వీటిపైన మనకి తడి అనేది అక్కడక్కడ ఉంటూనే ఉంటుంది కదా, ఒక క్లాత్ తీసేసుకొని శుభ్రంగా తుడిచేయండి. అలాగే మనం పచ్చిమిర్చి కట్ చేసిన తర్వాత చేతులు అనేవి బాగా మంట పుడుతూ ఉంటాయి కదా, చిన్న చిట్కా అనమాట. ఇదిగోండి చింతపండు మనం గుజ్జు తీసేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు రసంతో చేతుల్ని బాగా నలిపేసి ఆ చింతపండు మొత్తం గుజ్జు అంతా చేతికి పట్టించేసేసి శుభ్రంగా కడిగేయండి. అప్పుడు మీకు చేతులు అనేవి మంట అస్సలు పుట్టవన్నమాట. ఇదిగోండి పచ్చిమిర్చిని ఇలాగ ఒక పొడి క్లాత్తో తుడిసేయండి శుభ్రంగా. పైన ఉన్న తడి ఏమన్నా ఉంటే శుభ్రంగా పోతుందన్నమాట. ఇలా తుడిచేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి వీటన్నిటిని కూడా తీసేసుకోవాలి. వీటన్నిటిని కూడా పక్కన పెట్టేసుకొని వేరొక బౌల్ తీసుకొని ఇందులో మెంతిపిండి వచ్చేసి ఒక మూడు టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకుంటున్నాను. నేను తీసుకున్న పచ్చిమిర్చి వచ్చేసి ఒక పావు కిలో తీసుకున్నానండి. పావు కిలో పచ్చిమిర్చికి ఒక టీ స్పూన్ ఒక రెండు టీ స్పూన్లు వచ్చేసి మెంతిపిండి, ఆవపిండి వచ్చేసి ఒక నాలుగు టీ స్పూన్ల వరకు తీసుకోవాలి. ఒక కప్పు వరకు కారం అనేది తీసుకుంటున్నాను నేను.
అదే మీకు గ్రాముల్లో చెప్పాలి అంటే ఒక టెన్ గ్రామ్స్ వరకు కారం అనేది తీసుకున్నాను. పసుపు వచ్చేసి ఒక రెండు టీ స్పూన్ల వరకు తీసుకోవాలి. మనం కారం ఎంత అయితే తీసుకుంటున్నామో అందులో సగం వరకు సాల్ట్ అనేది తీసుకోవాలి. సాల్ట్ మొత్తం కూడా నేను యాడ్ చేయలేదండి, కొంచెం లైట్గా పక్కన పెట్టేసాను అనమాట. లాస్ట్లో యాడ్ చేద్దామని సరిపోకపోతే. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో పల్లి నూనె వచ్చేసి ఒక కప్పు వరకు యాడ్ చేసుకోండి. కారం మనం ఏ కప్పుతో తీసుకున్నామో ఆ కప్పు వరకు పల్లి నూనె అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని పొడి స్పూన్తో మొత్తం కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా కలిపేసుకోవాలన్నమాట. ఎక్కడా కూడా పొడి అనేది లేకోకుండా, పౌడర్లు అనేవి కనబడుకోకుండా బాగా మిక్స్ చేసేయండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి చీల్చాం కదండి, వాటిని ఇందులో వన్ బై వన్ మొత్తం కూడా వేసేయండి. వేసేసి ఎక్కడా కూడా గ్యాప్ అనేది లేకోకుండా ఈ కారం మొత్తాన్ని కూడా దీనికి పట్టించేయాలన్నమాట. ఇలా పట్టించేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టేయండి. ఈ లోపల మనకి చింతపండు గుజ్జు అనేది కూడా రెడీ అయిపోతుంది కదా. ఇదిగోండి ఇలా కలిపేసుకోవాలన్నమాట. స్పూన్ పెట్టేసి మీరు చేత్తో అయినా కలపచ్చు, కానీ చేతులకి తడి అస్సలు లేకోకుండా చూసుకోవాలన్నమాట. ఇలా కలిపేసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేయండి ఒక అరగంట సేపు. ఇదిగోండి ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చింతపండుని ఆల్రెడీ కుక్ చేశానండి నేను. ఇదిగోండి ఇలా దగ్గరకు వచ్చేయాలన్నమాట. చిక్కగా ఇలా వచ్చేసిన ఈ చింతపండుని మొత్తం చల్లారిపోయిన తర్వాత మాత్రమే కలపాలి, వేడిగా ఉన్నది అస్సలు కలపొద్దు. చల్లారిపోయిన తర్వాత ఇదిగోండి ఈ చింతపండు గుజ్జుని కొంచెం కొంచెంగా ఇందులో యాడ్ చేసుకుంటూ మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. మొత్తం యాడ్ చేయలేదండి నేను. మనకి నాలుగో వంతులో మూడు వంతులు వచ్చేసి నేను యాడ్ చేశాను, ఒక వంతు అలాగే ఉంచేసాను అనమాట. ఇది మొత్తాన్ని కూడా బాగా మిక్స్ చేసుకుంటూ ఈ పులుపు అంతా కూడా ఈ మిరపకాయలకు పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత ఒక రెండు గంటల సేపు మూత పెట్టేసి పక్కన పెట్టేయండి. అప్పుడు ఆ కారం పులుపు అనేది చక్కగా ఈ మిరపకాయలకు పడుతుందన్నమాట. ఇలా పట్టిన తర్వాత మీరు చక్కగా వేడివేడి అన్నంలో అయినా సరే లేదా పెరుగన్నంలో అయినా సరే వేసుకొని తినేయచ్చు. మనకి ఇది మూడు నెలల వరకు చెక్కు చెదరదనమాట, నిల్వ ఉంటుంది. చూడండి మనం కలుపుకోవడానికి కూడా ఇందులో కారం కారం అనేది చూసారా ఎలా ఉందో మనకి రైస్లో కలుపుకోవడానికి చక్కగా ఈ పచ్చిమిర్చి అయినా సరే మనం చక్కగా ముక్కలు ముక్కల కింద కొరుక్కొని అయినా సరే లాగించేయచ్చు అనమాట. అంత రుచిగా ఉంటుంది. మనకి ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే ఒక జాడీలో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. ఫ్రిడ్జ్ లేని వారు తక్కువ కలుపుకొని అయినా సరే పక్కన పెట్టేసుకోవచ్చు అనమాట. చూడండి చక్కగా మనకి ఒక రోజు గడిచిన తర్వాత మాగిపోయి పచ్చిమిర్చి తింటుంటే అసలు పచ్చిమిర్చి అయినా అన్నట్టు ఉంటుందన్నమాట. అంత రుచిగా ఉంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసేసుకుని ఎలా వచ్చింది ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. మన నెక్స్ట్ పచ్చడి వచ్చేసి ఎండ అనేది అస్సలు అవసరం లేకోకుండా టమాటా నిలవ పచ్చడి అనేది ఎలా పెట్టుకోవాలి ఏంటనేది ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను మీకు. మనకి ఎండాకాలం మాత్రం ఎండ అనేది ఎక్కువగా ఉంటుంది, మిగతా సీజన్లో అంత ఎండ అనేది రాదు కదా. కానీ అసలు ఎండతో పని లేకోకుండా టమాటా నిలవ పచ్చడి అనేది ఎలా పెట్టుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఒక కేజీ టమాటాలు అనేవి ఇలా దోరకాయలు తీసుకోవాలని, మరీ ఎక్కువ పండిపోయిన కాయలు మనకు పనికిరావు. ఇలా తీసుకున్న ఈ కాయలు శుభ్రంగా కడిగేసి సో ఒక పొడి క్లాత్ శుభ్రంగా తుడిచేయాలన్నమాట, తడి లేకోకుండా.
ఇప్పుడు వీటిని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఒక బేసిన్లో తీసేసుకుందాం. ఈ ముక్కలన్నిటినీ కూడా పక్కన పెట్టేసుకొని గ్యాస్ వెలిగించి ఒక కళాయి పెట్టేసుకుందాం. ఈ కళాయి పెట్టేసుకొని ఇందులో ఉత్తివేనండి, ఆయిల్ కూడా యాడ్ చేసే పని లేదు. ఈ ముక్కల్ని ఈ కళాయిలో వేసేసి లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ దగ్గరికి వచ్చే వరకు కూడా కుక్ చేసుకోవాలన్నమాట. మనకి ఇందులో ఉన్న వాటర్ మొత్తం కుక్ అయిపోయి స్కిన్ మొత్తం పైకి తేలుతుంది అనమాట. అలా వచ్చే వరకు కూడా బాగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. చింతపండు వచ్చేసి నేను ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు, అంటే ఒక నూట యాభై గ్రాముల వరకు చింతపండు అనేది తీసుకున్నాను. ఈ చింతపండులో ఉన్న ఇక్కలు పీకలు కూడా తీసేసి పక్కన పెట్టేశాను అనమాట. అలాగే ఎండుమిర్చి వచ్చేసి ఒక వంద గ్రాముల వరకు తీసుకున్నాను. ఈ ఎండుమిర్చి పైన ఉన్న ఆ బొడ్లు కూడా తీసేయాలన్నమాట. ఈ ముచ్చుకులు కూడా తీసేసి పక్కన పెట్టేసుకుందాము. మీరు కారంతో అయినా సరే కలుపుకోవచ్చు. నేనైతే ఎండుమిర్చి తీసుకున్నాను. అలాగే కారం కూడా యాడ్ చేసుకోవచ్చు అండి, రెండు కలిపి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసేసుకొని నేను ఎండుమిర్చి మొత్తాన్ని కూడా ఇందులో వేసేసి ఇలా మిక్సీ పట్టేసాను అనమాట. మీరు డైరెక్ట్గా కారం అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎండుమిర్చిని ఇలా మిక్సీ పట్టిన కారం యాడ్ చేశాను అనమాట. ఇదైతే మనకి పచ్చికారం కాబట్టి చాలా టేస్ట్ ఉంటుంది పచ్చడి అనేది, ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది కూడా. ఇప్పుడు ఈ కారాన్ని పక్కన పెట్టేసుకున్న తర్వాత మనకి టమాటాలు అనేవి కుక్ అయినాయి లేదో చూద్దాం. చూడండి, వాటర్ అనేది అన్నీ కూడా బయటకు వచ్చేసింది చూసారా. ఈ వాటర్ మొత్తం కూడా కుక్ అయిపోవాలన్నమాట. ఇప్పుడు ముందుగా తీసుకున్న ఈ చింతపండు మొత్తాన్ని కూడా ఇందులో వేసేసుకుందాం. నేను అసలు కడగలేదండి చింతపండు అనేది. మీరు కడగాలి అనుకుంటే గోరువెచ్చని వాటర్ని తీసుకొని అందులో చింతపండు అనేది కొద్దిసేపు పెట్టేసి కడిగిన తర్వాత మీరు టమాటాల్లో అయినా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, కారం అనేది మనకి పచ్చికారం ఎలా వచ్చింది చూసారా. పచ్చళ్ళకి ఎప్పుడైనా సరే మీరు నిల్వ ఉండాలి అంటే ఇలా పచ్చికారం అనేది మీరు డైరెక్ట్గా పట్టుకొని కారం అనేది ప్రిపేర్ చేసుకున్నారంటే పచ్చళ్ళు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో ఆవాలు వచ్చేసి ఒక మూడు టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి ఒక మిక్సీ జార్ తీసుకొని. అలాగే మెంతులు వచ్చేసి ఒక రెండు టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకొని మూత పెట్టేసి పచ్చివే మిక్సీ పట్టేయాలన్నమాట పౌడర్ లాగా. మీరు ఏం పని కూడా లేదు. ఇదిగోండి, ఇలా పౌడర్ లాగా పట్టేసి ఈ పౌడర్ని కూడా తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం టమాటాలు అనేవి ఇదిగోండి ఇలా కుక్ అయిపోవాలన్నమాట. వాటర్ కంటెంట్ అనేది అసలు ఎక్కడా కూడా ఉండకూడదు. మనకి మొత్తం కూడా ఇలా బాగా కుక్ అయిపోవాలి. చింతపండు టమాటాలను కూడా ఇలా కుక్ చేసేసుకున్న తర్వాత వీటిని బాగా చల్లార్చుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ముందుగా టమాటాలు మనకి చింతపండు కుక్ చేసుకున్నాం కదా, చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోండి. ఇలా మిక్సీ జార్లో వేసేసి ముందుగా పట్టుకున్న పచ్చికారాన్ని కూడా ఇందులో యాడ్ చేసేయండి. ఇలా యాడ్ చేసిన తర్వాత గల్లులు ఉప్పు వచ్చేసి మనం పచ్చికారం ఒక కప్పు వరకు యాడ్ చేస్తే హాఫ్ కప్పు హాఫ్ కప్పు వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇందులో సగం అన్నమాట. నేనైతే గల్లుప్పు యాడ్ చేస్తున్నాను కాబట్టి కొంచెం తగ్గించి యాడ్ చేసుకున్నాను.
అలాగే ముందుగా మనం పౌడర్ చేసి పెట్టుకున్న మెంతులు ఆవాల పౌడర్ని కూడా ఇందులో యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకుని ఎల్లుల్లిపాయ రెబ్బలు వచ్చేసి ఒక ఇరవై రెబ్బల వరకు తీసుకున్నాను. వీటిని కూడా ఇందులో యాడ్ చేసుకుని పసుపు వచ్చేసి ఒక రెండు టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని మూత పెట్టేసి కచ్చాపిచ్చాగా మిక్సీ పట్టుకోవాలన్నమాట. మరీ ఎక్కువగా మెత్తగా పట్టొద్దు. ఇదిగోండి ఇలా రెండు తిప్పులు తిప్పితే సరిపోతుంది. చూసారా, ఇలా వస్తుందన్నమాట మనకి. ఈ పచ్చడి మనకి ఆరు నెలలు అయినా సరే పాడవదనమాట. మనం తడిగరిటి పెట్టుకోకుండా ఉంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు మనం పోపు అనేది ప్రిపేర్ చేసుకుందాం. ఒక అలా పెట్టేసుకుని ఒక కప్పు వరకు పల్లి నూనె అనేది తీసుకోండి. ఈ పల్లి నూనెని ఇందులో వేసేసి ఇప్పుడు ఇందులో ఆవాలు వచ్చేసి ఒక రెండు టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. అలాగే పోపు దినుసులు వచ్చేసి ఒక నాలుగు టీ స్పూన్ల వరకు యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత పోపు దినుసులు అనేవి కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి వచ్చేసి ఒక ఐదు ఆరు తీసుకొని పైన ఉన్న ముచ్చుకులు కట్ చేసేసి వీటిని చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న తర్వాత యాడ్ చేసుకొని కరివేపాకులు అస్సలు తడి లేకుండా చూసుకొని ఈ కరివేపాకు మొత్తాన్ని యాడ్ చేసుకొని ఈ చిటపట్లాగే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇంగువ వచ్చేసి ఒక హాఫ్ టీ స్పూన్ లేదా ఫుల్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఇంగువ యాడ్ చేయడం వల్ల మనకి పచ్చళ్ళు అనేవి చాలా టేస్ట్ ఉంటాయి, మనకి అరుగుదల అనేది కూడా చాలా బాగుంటుంది. ఇలాగ మనకి ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చడిని తీసి ఇలా వేడిగా ఉన్నప్పుడే ఈ ఆయిల్లో వేసేయండి. ఇలా వేసేసి గ్యాస్ అనేది ఆఫ్ చేసేయండి. గ్యాస్ ఇంకా మనకి వెలిగే అవసరం లేదు. ఆఫ్ చేసిన తర్వాత ఇలాగ మొత్తం కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు వదిలేయండి. ఇలా వదిలేస్తే చూడండి మనకి పచ్చడి అనేది ఇలా ప్రిపేర్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు తీసి మీరు ఇలా ఒక బౌల్లోకి వేసేసుకొని కలిపేసుకొని మొత్తం కూడా వేడి అనేది అస్సలు లేకోకుండా ఒక జాడీలోకి తీసేసుకోండి. మీరు తడిగరిటి పెట్టుకోకుండా మనకి ఆయిల్తో ఇలా పచ్చడి అనేది ఉంటే మనకి ఆరు నెలలు అయినా సరే చెక్కు చెదరదు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసుకుని రెడీ చేసుకుని ఎలా వచ్చినాయి ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ మూడు రకాల నిలవ పచ్చళ్ళని కూడా చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు అనమాట. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్.